T B R news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం రావడం జరిగింది అని మున్సిపల్ శాఖ మంత్రి అన్నారు. గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఆర్థిక శాఖ మొత్తం అతలాకుతలమైందని అన్నారు. ఆర్థిక శాఖ వ్యవస్థ మొత్తం అతలాకుతలం చేసి గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్లిపోయిందని అన్నారు. ఈరోజు ప్రజలు కట్టే ట్యాక్సీలు అన్ని గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికి సరిపోతుందని అన్నారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారమైన అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. ఎలక్షన్ ముందు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న ఒక్కొక్కటి తూచా తప్పకుండా అమలు చేసుకుంటూ వస్తున్నాము. ప్రజలకు మాట ఇచ్చాము, మాట తప్పకూడదని ప్రభుత్వం రాగానే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడం, మొదటి నెలలోనే ప్రతి పెన్షన్దారుడికి ఏడు వేలు ఇచ్చాము. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ చేయడం జరిగింది. కిడ్నీ పేషెంట్లకు పదివేల రూపాయల పెన్షన్ చేశామన్నారు. బెడ్ రిడ్ పేషెంట్లకు పదహైదు వేల రూపాయలు చేశామన్నారు. అదేవిధంగా మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని అన్నారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని చెప్పిన ప్రకారం అరవై ఏడు లక్షల మంది పిల్లలకు పదివేల కోట్ల రూపాయల బ్యాంకులో జమ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా రేపు ఆగస్టు పదహైదవ తేదీ నుండి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం జరుగుతుందన్నారు.
రెండు లక్షల పదిహేను వేల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలు భోంచేస్తున్నారు. అట్లాంటి అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు, ఎందుకు మూసేసిందో తెలియదు. కేవలం ఐదు రూపాయలకి చక్కటి ఎన్విరాన్మెంటు, చక్కటి భోజనం. మా మీద కక్షతో మూసారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే ఓపెన్ చేశారు. అంతేకాకుండా కొంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే మరొక డెబ్బై అన్నా క్యాంటీన్లు శాంక్షన్ చేశారు. కొన్ని అక్టోబర్లో, కొన్ని నవంబర్లో స్టార్ట్ అవుతున్నాయి. ఇలా ఆల్రెడీ ఇక్కడైతే స్టార్ట్ చేశారు, వర్క్ కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. ఇలా గత ప్రభుత్వం అవకతవకలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. మీకు ఉదాహరణకి నా పోర్ట్ఫోలియో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మున్సిపల్ శాఖ మంత్రిని, ఈరోజు కూడా అదే శాఖ ఉన్నాను. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించాను నేను. ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది నేను మినిస్టర్గా గతంలో ఉన్నప్పుడు అది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెచ్చాం. వాళ్ళు డెబ్బై పర్సెంట్ ఇస్తారు, మనం ముప్పై పర్సెంట్. అది ముప్పై సంవత్సరాల రీపేమెంట్, వెరీ లో ఇంట్రెస్ట్.
అది కానీ పూర్తి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో అన్ని ఇళ్ళకి ట్యాప్ కనెక్షన్ వచ్చింది. కానీ గత ప్రభుత్వం దాన్ని పక్కన పడేసింది. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే మ్యాచింగ్ థర్టీ పర్సెంట్ ఇవ్వక ఆ పథకం పోయింది. ప్రభుత్వం రాగానే మూడు వేల పెన్షన్స్ నాలుగు వేలు చేశారు. అంతేకాకుండా మూడు నెలలు అరేర్స్ ఇస్తామని మొదటి నెలలో ఏడు వేలు పే చేశారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు చేశారు. అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్ అలాంటి వాళ్ళు ఉంటే పదివేలు చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, ప్రజలకు మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు వన్ బై వన్. అదేవిధంగా మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తామని మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మాట చెప్పిన ప్రకారం అరవై ఏడు లక్షల మంది పిల్లలకి పదివేల కోట్ల రూపాయలు బ్యాంకులు వేశారు. పదివేల కోట్ల రూపాయలు. ఒకటే చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే డిమార్లు అవుతారు, ఇస్తే అందరికి ఇవ్వాలా లేకుంటే లేదు, కాబట్టి అందరికి ఇస్తామని ఎంతమంది ఉంటే అంతమంది. అంతేకాకుండా రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకి జిల్లాల్లో ఉచిత బస్సు ప్రయాణం అనౌన్స్ చేశారు. ఆగస్టు పదిహేను స్టార్ట్ చేస్తామని. దాన్ని వెంటనే మళ్ళా కేంద్రంతో మాట్లాడి రివైజ్ చేసాము. ఈ మంత్లో టెండర్ పిలుస్తున్నాం, నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ జరుగుతుంది. అదేవిధంగా అమృత స్కీమ్ కేంద్ర ప్రభుత్వం మా పోర్ట్ఫోలియోలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు గత మూడు సంవత్సరాల క్రితం ఇస్తే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రిలీజ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్కి అదే ఆగిపోయింది. దాన్ని కూడా రివైజ్ చేసి టెండర్లు పిలిచాం. ఈ నెల ఇరవై ఒకటో తేదీ టెండర్లు ఓపెన్ చేస్తున్నాం. నిజంగా రెండు ప్రాజెక్టులు అయిపోయి ఉంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఇంటికి సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్ ప్రతి ఇంటికి ఉండేది. వీధి కొళాయి కాదు, ప్రతి ఇంటికి. కానీ గత ప్రభుత్వం అన్ని వదిలేసింది. కానీ ఖజానా ఖాళీ అయిపోయినా మా ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుమతి వీటన్నిటినీ ముందుకు తీసుకొస్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ మూడు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల యాభై కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన నూట యాభై కోట్లు ఇవ్వకుంటే అదే ఆగిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. అన్నింటికంటే అసలు మోస్ట్ ఇంపార్టెంట్ తీసుకుంటే ఈ రాష్ట్రంలో చెత్త ఉండకూడదని పది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు శాంక్షన్ చేసి చేస్తే అన్నీ ఆపేశారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడే రెండు అడ్వాన్స్ ఉంటే ఆ రెండు పూర్తయినాయి, వైజాగ్, గుంటూరు. ఇప్పుడు మళ్ళా రాగానే మరొక ఆరు ప్లాంట్లు శాంక్షన్ చేసాం.
గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్విరామం చేసేసింది. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైంది. ఇప్పుడు నా పోర్ట్ఫోలియో తీసుకుంటే రాష్ట్రంలో మున్సిపాలిటీలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే దాంట్లో ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ సిఎఫ్ఎస్ పోతాయి, అక్కడి నుంచి డైవర్షన్. గత ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలు ప్రజలు కట్టిన ట్యాక్స్ని డైవర్ట్ చేసింది. కానీ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారిని అడిగాము, సార్ మున్సిపాలిటీస్ అనేవి అదేవిధంగా పంచాయతీ అనేవి లోకల్ బాడీసు, వాళ్ళకు వచ్చే ట్యాక్సుల్ని వాళ్ళ కౌన్సిల్లో పెట్టుకొని ఎక్కడ వీధి రోడ్డు వేయాలా, ఎక్కడ లైట్లు వేయాలా, ఎక్కడేం పని చేయాలి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోకూడదంటే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆర్డర్ చేస్తే లాస్ట్ మంత్ నుంచి ప్రతి మున్సిపాలిటీ వాళ్ళ కలెక్షన్ వాళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళే ఖర్చు పెట్టుకునే విధానం తీసుకొచ్చాం. అసలు ఇది కొర మున్సిపాలిటీస్కి, ఎందుకంటే గత ప్రభుత్వం అయితే మొత్తం అస్తవ్యస్తం చేసి మూడు వేల కోట్లు డైవర్ట్ చేసింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ టిడ్కో హౌసెస్, ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం. భారతదేశంలో ఎక్కడా లేనట్టు హౌస్ ఐదు లక్షల టెండర్ పిలిచాం. కానీ గత ప్రభుత్వం వచ్చి అన్నీ స్టార్ట్ అయినాయి, అన్నీ క్యాన్సిల్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేలు అవన్నా పూర్తి చేసిందంటే అవి చేయలే, రంగులు మార్చారు, రంగులు రంగులు మార్చారు, అది ఒక్కటి చేశారు. ఇప్పుడు ఆ పనులు పూర్తి చేయాలంటే ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి. అయితే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ అందులో ఉన్న నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు కంప్లీట్ చేయమన్నారు. ఎంతో వేగవంతంగా వర్క్ జరుగుతుంది దాని మీద యాక్చువల్గాను ఇవన్నీ కూడా వీలైనంత వరకు డిసెంబర్కి అయిపోయేటట్టు వర్కౌట్ చేస్తాం. అవి అయిపోయిన తర్వాత త్రీ హండ్రెడ్ టేకప్ చేసి చేస్తాం. ఇక్కడ కూడా గతంలో టిడ్కో హౌసెస్ యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. అయితే దాని యొక్క ల్యాండ్ లిటిగేషన్ పెట్టి దాన్ని ఆపేశారు. అయితే ఎమ్మెల్యే గారు యాక్చువల్గా నాకు యాక్చువల్గా రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని మళ్ళీ పరిశీలించి రివైవ్ చేస్తే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కూడా టిడ్కో హౌస్ మంచి హౌస్ ఉంటాయని యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు. ఖచ్చితంగా దాన్ని పరిశీలించడం జరిగింది. ఈరోజు ఏదైతే మా పార్టీ అధినేత ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలోని అందరు ఎమ్మెల్యేలు, అందరు ప్రజాప్రతినిధులు, మంత్రులు గారు అందరూ కూడా ఈ ఒక్క సంవత్సరంలో మనం పడిన ఇబ్బందులు, మేనిఫెస్టోలు ఏదైతే చెప్పామో అవన్నీ ప్రజలకు వివరించమని చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తిరుగుతున్నారు. మాకు మంత్రులు కూడా కొన్ని కాన్స్టిట్యున్సీస్కి కంపల్సరీగా పోవాలి, ప్రతి ఒక్కరికి పది నుంచి పదిహేను కాన్స్టిట్యున్సీ వేశారు. ఆ నేపథ్యంలో యాక్చువల్గా ఇవాళ నేను ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చాను.